బెంగాల్ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో వైద్యురాలిపై అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు సుమోటోగా విచారిస్తోంది. నిందితుడి పూర్తి మెడికల్ రిపోర్టును కోర్టులో సమర్పించాలని బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరోవైపు సమ్మె చేస్తున్న వైద్యులను విధుల్లోకి చేరాలని సూచించింది. వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని అధికారులను ఆదేశించింది. ఈ కేసులో వివాదాస్పదంగా మారిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు పాలీగ్రాఫ్ టెస్ట్ చేయాలని సిబిఐ నిర్ణయించింది. ఆయనతో పాటు ఈ కేసుతో సంబంధం ఉన్న నలుగురు వైద్యులకు కూడా పరీక్షలు నిర్వహించాలని కోల్కతా ప్రత్యేక కోర్టును అభ్యర్థించింది. సిబిఐ విజ్ఞప్తికి కోర్టు అనుమతించింది. ఇక సమ్మె విరమించాలని సుప్రీం సూచించడంతో ఎయిమ్స్ వైద్యులు వెనక్కి తగ్గినప్పటికీ బెంగాల్ వైద్యులు మాత్రం న్యాయం జరిగేదాకా ఆందోళనలు కొనసాగిస్తామని అంటున్నారు.
వైద్యురాలి అత్యాచార ఘటనపై దర్యాప్తు నివేదికను సుప్రీం ధర్మాసనం ముందుంచింది సిబిఐ. అత్యాచార ఘటనపై ప్రభుత్వం కేసు నమోదు చేసిన ఐదు రోజుల తర్వాత దర్యాప్తును అప్పగించడంతో కేసు విచారణ సిబిఐకి సవాల్గా మారింది. ఘటన జరిగిన ఆసుపత్రికి వెళ్లేసరికి క్రైమ్ సీన్ను మార్చేశారని సుప్రీంకోర్టుకు నివేదించింది సిబిఐ. ఇక బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి దాటాక ఎఫ్ఐఆర్ నమోదు చేశారని కోర్టుకు చెప్పింది. మొదట వైద్యురాలిది ఆత్మహత్య అని కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చి కేసును తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారని ఆరోపించింది. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టడంతో పోస్టుమార్టంను వీడియో తీశారని సిబిఐ కోర్టుకు వివరించింది. సిబిఐ నివేదికను సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. నివేదికలో విస్తుపోయే నిజాలున్నట్లు గుర్తించిన ధర్మాసనం కోల్కతా పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై పోలీసులకు ప్రశ్నల వర్షం కురిపించింది. బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగతజీవిగా పడి ఉంటే ఆమెది అసహజ మరణమని రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయడమేంటని ప్రశ్నించింది. అసహజ మరణమని నమోదు చేయడానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉందని చెప్పింది. పరీక్ష జరిగిన పద్దెనిమిది గంటల తర్వాత క్రైమ్ సీన్ను సీల్ చేశారెందుకని ప్రశ్నించింది. మరోవైపు ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు అనుమానాస్పదంగా ఉందని ధర్మాసనం అభిప్రాయపడింది. కేసును రికార్డుల్లో నమోదు చేసిన పోలీస్ ఆఫీసర్ను తదుపరి విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. నిందితుడి వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సిబిఐకి సూచించింది. నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించేలా ఆదేశాలివ్వాలని కోల్కతా కోర్టుకు తెలిపింది. తన ముప్పై ఏళ్ల సర్వీసులో ఇలాంటి లోపాలను మునుపెన్నడూ చూడలేదని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అదేవిధంగా పోలీసుల తరపున వాదనలు వినిపించిన న్యాయవాదులపైన కోర్టు అసహనం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా తరహా వాదనలు ఇక్కడ చేయొద్దని హెచ్చరించింది. ఇక వైద్యుల భద్రత కోసం ఏర్పాటు చేసిన జాతీయ టాస్క్ ఫోర్స్కు సూచనలు చేసేందుకు ఓ ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేయాలని వైద్యారోగ్య సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది. వైద్యుల భద్రత కోసం చేపట్టాల్సిన చర్యలకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల అధికారులు పోలీస్ అధికారులతో చర్చలు జరపాలని సూచించింది. డాక్టర్ల రక్షణపై కేంద్రానికి సుప్రీం పలు కీలక సూచనలు చేసింది. ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ యాజమాన్యం సొంతంగా రక్షణ చర్యలు చేపట్టాలని సూచించింది. ఇక వైద్యుల భద్రతపై చర్చించేందుకు డాక్టర్లతో సమావేశం నిర్వహించాలని కేంద్రానికి ఆదేశాలు జారీ చేసింది. కాగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన తొమ్మిది మంది సభ్యుల నేషనల్ టాస్క్ ఫోర్స్లో ప్రసిద్ధ వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిర్వాహకులున్నారు. ఈ టాస్క్ ఫోర్స్ వైద్య నిపుణుల భద్రతా సమస్యలను పరిష్కరిస్తుంది. మరోవైపు అత్యాచార ఘటనను నిరసిస్తూ శాంతియుత ఆందోళనలు చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. ఆందోళన చేస్తున్న వైద్యులు తిరిగి విధుల్లో చేరాలని సూచించింది. విధుల్లో చేరిన తర్వాత వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని అధికారులను ఆదేశించింది. వైద్యులంతా తిరిగి విధుల్లో చేరిన తర్వాత కోర్టు సాధారణ ఉత్తర్వులు జారీ చేస్తుందని తెలిపారు సీజేఐ చంద్రచూడ్. వైద్యుల భద్రతకు చర్యలు తీసుకుంటున్నట్లు సుప్రీంకోర్టు చెప్పడంతో వైద్య సంఘాలు ఆందోళనలు విరమించాయి. ఈ మేరకు ఢిల్లీ ఎయిమ్స్, ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల రెసిడెంట్ డాక్టర్లు సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించారు.